అందరికీ నమస్తే అండి. కార్తీక శుద్ధ చవితి నాగుల చవితి. సూర్యోదయానికి ముందుగానే అభ్యంగన స్నానం చేసి పాము పుట్టకుపోయి శుచిగా వెళ్ళి శుభ్రపరిచి ముగ్గులు పెట్టి దీపారాధన చేసి పుట్ట చుట్టూతా నూలు దారాలు చుట్టి పసుపు కుంకుమలతో అలంకరించి పుట్ట చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఓం నాగకులాయ విద్మహే విషదంతాయ ధీమహి తన్నో సర్పః ప్రచోదయాత్ అనే నాగగాయత్రిని జపించి పుట్టలో ఆవు పాలు, చిమ్మిలి, తెల్ల నువ్వుల పిండి, చలిమిడి, మొలకెత్తిన సజ్జలు నివేదించాలి అని వ్రతగ్రంథం యొక్క నిర్దేశ్యం అన్నమాట. చెవిపోటు, పంటి కర్ణ సంబంధ వ్యాధులున్నవారు, రాహుదోషం, కుజదోషం ఉన్నవారు, పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతున్న కన్యలు, సంతానహీనులు, మనశ్శాంతి లేక బాధపడుతున్నవారు నాగుల చవితి నాడు నాగులను భక్తి శ్రద్ధలతో పూజించాలి. పుట్టమన్ను తెచ్చి ధరించి ఉపసవించిన వారికి సత్వర సత్ఫలితం లభిస్తుందని ఆర్యోక్తి. అయితే మనం ఈ స్తోత్రపారాయణలు చేసేటప్పుడు నాగుల చవితి రోజున కుదరకపోయినా నాగుల చవితి రోజున పుట్టలో పాలు పోసుకోవడానికి ఇబ్బంది కలిగిన వారు కూడా నాగుల పంచమి మరుసటి రోజున కుదిరితే పోసుకోవచ్చు. లేదా ఈ కార్తీకంలో ఏ రోజైనా సరే పుట్టకు వెళ్ళి పాలు పోయవచ్చు. ఈ కార్తీక మాసం అంతా కూడా మనం షణ్ముఖుణ్ణి కూడా కొలుస్తాం. ఎందుకు అంటే కృత్తికా నక్షత్రంతో కూడుకున్న మాసం కనుక, ఈ కృత్తికా నక్షత్రానికి అధిదేవత కార్తికేయుడు కనుక మనం ఆయన్ని ఈ మాసమంతా కూడా పుట్టలో పాలు పోసుకోవచ్చు. ముఖ్యమైన తిథుల్లో పోస్తే అత్యంత ఫలదాయకం. ఇది కూడా కుదరని వారు ప్రతి ఆదివారం కానీ, మంగళవారం నాడు కానీ, షష్ఠి నాడు కానీ కూడా నాగుల చవితి నాడు పోయలేని వాళ్ళు వెళ్ళి పుట్టలో పాలు పోసుకోవచ్చు. ధన్యవాదాలు అందరికీ.